అమ్ముకోవడానికి ఒక మంచి వ్యాపార కేంద్రం లేదు. ఇవాళ రేపు బట్టలోళ్ళు, షాపింగ్ మాల్స్ వాళ్ళు, చెన్నై మాలు, ఆ మాలు, ఈ మాలు అని పెద్ద పెద్ద లైట్లు పెట్టి వాళ్ళు అమ్ముకుంటారు. కానీ మా ఆడబిడ్డలు అమ్మాలంటే ఎక్కడ ఏమీ లేదు. అందుకే ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా, రాబోయే నెల రోజుల్లో శిల్పారామం పక్కన మా ఆడబిడ్డలు ఉత్పత్తి చేసిన ప్రోడక్ట్స్ అమ్ముకోవడానికి వంద షాపులు మీకు పెట్టించి మీ ఉత్పత్తులు రాష్ట్రం కాదు, జాతీయం కాదు, అంతర్జాతీయ స్థాయిలో మీ ఉత్పత్తులు అన్నీ అమ్ముకునే విధంగా మీకు స్టాళ్ళు ఏర్పాటు చేపించే బాధ్యత, దానికి అవసరమైన ఏర్పాట్లు చేసే బాధ్యత నేను తీసుకుంటా. నెల రోజులు తిరిగే లోపల శిల్పారామం పక్కన మా మహాలక్ష్మి గ్రూప్లకు స్టాళ్ళు ఉంటాయి. మీరు ఏమేమి తయారు చేస్తారో అవన్నీ అక్కడ టాటాలు, బిర్లాలతోని, అదాని అంబానీలతోని మా ఆడబిడ్డలు పోటీ పడే విధంగా మీరు తయారు చేసిన వాటిని అక్కడ అమ్ముకునే విధంగా మీకు చట్టబద్ధత కల్పించి మీకు న్యాయం చేసే విధంగా పూర్తి స్థాయిలో వ్యవస్థను ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ నేను మీకు మాట ఇయ్యదలుచుకున్నా, కోటి మందిని ఐదేండ్లు తిరిగే లోపల కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత congress పార్టీ ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటుంది. మరి ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ అంటారు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి, కాంగ్రెస్ను పడగొట్టాలి. నేను అడగదలుచుకున్న మా అక్కల్ని, ఏం పాపం చేసినక్క నేను? ఎవరిదాన్ని ఆస్తి గుంజుకున్నానా? ఎవరన్నా తల్లలు ఏమన్నా పెట్టుకుంటే నేను గుంజుక తిన్నానా? పోని వాళ్ళ ఏమన్నా ఫామ్ హౌస్ నేనేమన్నా గుట్ట భూమి అడిగినా? లేకపోతే వాళ్ళు దోసుకున్న సొమ్ములు ఏమన్నా వాటా అడిగినా? ఆయనకున్న జన్వాడలు ఉన్న ఫామ్ హౌస్లు ఏమన్నా రెండు రూమ్లు ఏమని అడిగినా? నేను ఏం చేసినా? ఆడబిడ్డల్ని బలోపేతం చేద్దామని చూసిన, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన, ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇచ్చిన, సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిన, రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చిన, ఇల్లు కట్టుకోనికే ఇందిరమ్మ ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన. ఇవాళ లక్ష మంది ఆడబిడ్డల్ని ఈడికి పిలిచి కోటీశ్వరులను చేస్తాం, మీరు అరవై మూడు లక్షల సభ్యులు సంఘాలలో కోటి మంది కానీ కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అని నేను చెప్పిన. ఇదేమన్నా తప్ప? ఇదేమన్నా మోసమా? ఇదెవరికన్నా అన్యాయమా? కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప ఎవరు నన్ను చూసిండా? బతుకమ్మ ఆడితే ఆమెనే ఆడాలి, ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి, ఎమ్మెల్సీ కావాలంటే ఆమెనే కావాలి. ఇక ఏదున్నా ఆయన బిడ్డ తప్ప ఇంకోరు బిడ్డల దిక్కు చూసిండా? ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దో మా అక్కల చెల్లెళ్ళు మాకంత ముద్దు కాదా? మా అక్కల చెల్లెళ్ళు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప? మీ సోదరుడుగా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను నల్లమల్ల అడవులో నుంచి, అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు వచ్చి ఇవాళ ఒక వ్యవసాయం చేసుకునే పిల్లగాన్ని ఆ కుటుంబం నుంచి వచ్చిన నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే చూసి ఓర్వలేకపోతున్నా. వాళ్ళ కడుపులా ఒకటే బుగులు అవుతుంది, అరే గీ వ్యవసాయం చేసుకునే వాళ్ళ పిల్లగాడు వచ్చి ముఖ్యమంత్రి అవుతాడని. దొరలే కూర్చోవాలి నా కుర్చీలా, వ్యవసాయదారులు కూర్చోవద్దా అని నేను అడుగుతున్నా.
ఎందుకు? ఇవాళ ప్రజలు మాకు తీర్పు ఇచ్చారు, మాకు ఓట్లు వేసారు. తొంభై మూడు లక్షల మంది మమ్మల్ని ఆశీర్వదించి ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. ఏమన్నా అయ్య పేరు చెప్పి కూర్చున్నానా? విరాసతులో ఎవడన్నా పుణ్యానికి ఇచ్చిండా? లేకపోతే ఎవరి ఇంట్లో నన్ను ఉంటే రాత్రి కూడా దొంగతనం చేసిన మా అక్క? బాజాబ్తా ప్రజల దగ్గరికి వెళ్ళినాం, ప్రజలకు చెప్పినాం, ఇందిరమ్మ రాజ్యం తెస్తామన్నాం, congress అధికారంలోకి వస్తుందన్నాం, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నాం. ఆ మాట తెలంగాణ ఇచ్చిన సోనియమ్మతోని మీకు చెప్పించినాం. సోనియమ్మ మీద నమ్మకంతోని, congress మీద భరోసాతోని ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు మీరందరూ. మీరేసిన ప్రభుత్వాన్ని, మీరు గెలిపించిన congress ను ఇవాళ పడగొడతామని చెప్పి ఫామ్ హౌస్లో చిందులు వేస్తుర్రు. నేను అడుగుతున్న అక్కలారా, చూసుకుంటూ ఊరుకుందామా? లేకపోతే సలాకి ఎర్ర గాల్చి పిర్రల మీద వాతలు పెడతామా? మీరు ఒక్కసారి చెప్పండి. నేనైతే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఎవడైతే ఈ ప్రభుత్వాన్ని పడగొడతానో, ఈ ప్రభుత్వానికి ఏదన్నా నష్టం చేకూరుస్తా అంటే ఊర్లలోకి వస్తే పొరకాటలు తిరిగేసి కొట్టూరు రక్క. ఎవడొచ్చినా సరే ఇంటి ముందరికి వస్తే, ఓటు అడగనికి వస్తే చెయ్యి చాపమని, రొట్టెలు చేసేటప్పుడు వస్తే సలాకి ఎర్ర గాల్చి చేతుల మీద వాతలు పెట్టురు. అప్పుడు కానీ సన్నాసులకు బుద్ధి రాదు. మీరు గెలిపించిన ప్రభుత్వం మీ అభిమానంతో అధికారంలో ఉన్న congress పార్టీని ఇవాళ పడగొట్టాలని కేసీఆర్, నరేంద్ర మోడీ ఇవాళ కుట్ర చేస్తారు. నరేంద్ర మోడీ పదేళ్ళ నుంచి మనం చూడలేదా? నరేంద్ర మోడీ కదా ప్రధానమంత్రి. మనం పండించిన వడ్లు కొన్నాడా? కందులు కొన్నాడా? పసుపు కొన్నాడా? సోయాబీన్ కొన్నాడా? పత్తి కొన్నాడా? మిర్చి కొన్నాడా? మొక్కజొన్నలు కొన్నాడా? ఏం కొన్నాడు మనం పండించిన పంట నరేంద్ర మోడీ? ఏం కొనకపోను రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెచ్చి అదాని అంబానీలకు, అమెజాన్లకు దేశాన్ని డెబ్బై కోట్ల రైతులను తాకట్టు పెడుతుంటే లక్షలాది మంది రైతులు ఢిల్లీలో ధర్నా చేస్తే తుపాకీ తూటాలతో కాల్చి చంపినాడు నరేంద్ర మోడీ. ఇవాళ మన ప్రభుత్వాన్ని వడగొడతా అంటుండు, మన రైతులను ఆదుకున్నాడా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ సందెట్ల సడేమియలాక బీజేపీ ఒకటి బయలుదేరి మాకోసారి ఏంటని, ఏందా మీకోసారి ఇయ్యనికే? పదేళ్ళు మీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాదా? పదేళ్ళు ఏం పొడిచిండ్రు మీరు? రైతు ఆదాయం రెండింతలు చేస్తా అన్నారు, ఉన్న దివాలా తీపించింది. ఇవాళ రైతులు చచ్చిపోతున్నారు. పేద ప్రతి వాడికి రెండు వేల ఇరవై రెండు వరకు అందరికి ఇండ్లు ఇస్తున్నారు. ఇవాళ ఇండ్లు లేక గుడిసెలలో బతుకుతున్నారు. ఇవాళ ప్రతి పేదవాడి ఖాతాల స్విస్ బ్యాంకులో ఉన్న లక్షల కోట్ల రూపాయలు తెచ్చి పదిహేను లక్షల రూపాయలు ప్రతి పేదవాడి ఖాతా వేస్తా అన్నాడు. సిల్లి గవర్నర్ వేసిండా? ఏ మాట చెప్పి ఏ మాట నిలబెట్టుకున్నాడు నరేంద్ర మోడీ? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. పదేళ్ళ అయింది. ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఒకవేళ ఇరవై కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ ఇస్తే నా తెలంగాణకు డెబ్బై లక్షల ఉద్యోగాలు వస్తాయి. ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు నమోదు చేయించుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్కరికన్నా ఉద్యోగం ఇచ్చిండా నరేంద్ర మోడీ? ఇవాళ అమిత్ షా వచ్చిండంట. ఏం చేస్తావా తెలంగాణను? దోపిడీ చేస్తావా? తెలంగాణలో నీకు ఓట్లు వేయాలన్నా ఏంటికేయాలి? పార్లమెంట్లో మీ నరేంద్ర మోడీ తలుపులు మూసి తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ అన్నాడు. అవును, బరాబర్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాలని సోనియమ్మ కంకణం కట్టుకొని పార్లమెంట్లో తలుపులు మూసి లైవ్లు బంద్ చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోనియమ్మ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని అవహేళన నరేంద్ర మోడీ తెలంగాణలో ఓట్లు ఎట్లా అడుగుతావని నేను అడుగుతున్నా. తెలంగాణ ప్రజల్ని అవమానించిన తెలంగాణ ప్రజలు ఓట్లేస్తారా? ఇవాళ వీళ్ళిద్దరు కలిసి చీకట్లో ఒప్పందం చేసుకొని వాడు తొమ్మిది వీడో నాలుగు ఎంపీ అభ్యర్థులను ప్రకటించారు. వాడు ప్రకటించిన దగ్గర వీడు ప్రకటించాడు, వీడు ప్రకటించిన దగ్గర వాడు ప్రకటించాడు. ఎందుకంటే ఎవరికి వాడు విడివిడిగా ప్రచారం చేసుకోవాలి, congress పార్టీని దెబ్బతీయాలి. ఎంతసేపు చీకటి ఒప్పందాలే కేసీఆర్. పొద్దుటి పూట బయటకు వచ్చేది లేదు, ప్రజల్ని కలిసేది లేదు. ఇంకా కూడా సిగ్గు రాలే, మారలే, ఇంకా అట్లనే దొంగ బుద్ధే, వంకర బుద్ధే. ఎంతసేపు ఉన్నా చీకటే వారాలే. అందుకే అక్కల్లారా, ఇవాళ లక్ష మందిని చూసిన నాకు నమ్మకం వచ్చింది, రాబోయే కొద్ది కొద్ది రోజుల్లో పది లక్షల మందితోని మా ఆడబిడ్డలతో కవాతు చేపించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోటి మంది ఆడబిడ్డలు congress పార్టీతో ఉన్నారు. ఈ congress పార్టీని, ప్రభుత్వాన్ని కంచేసి కాపాడతారు, కరెంటు వైర్లలాగా అడ్డంగా నిలబడతారు. ఇవాళ congress వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటారు మా అక్కలు మా చెల్లెళ్ళు అని నేను చెప్పదలుచుకున్నా. రాబోయే రోజుల్లో ఇవాళ లక్ష మంది పరేడ్ గ్రౌండ్ లో కవాతు తొక్కిండ్రు. రాబోయే రోజుల్లో పది లక్షల ఆడబిడ్డలతోని మా సైన్యం మీరే, మా బలగం మీరే, మా బంధువులు మీరే. రేపు ఏ కష్టం వచ్చినా మాకు అండగా నిలబడేది మీరే. మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత మాది, నాది, మా బట్టన్నది, మా ఉత్తమన్నది, మా సురేఖక్కది, మా సీతక్కది, వేదిక మీద ఉన్న గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ గారిది. ఎందుకంటే ఆయన్నే అనుమతి ఇవ్వాలి ఎవరికి ఏది ఇచ్చినా. మైకు మాట్లాడాలన్నా మీకు నిధులు విడుదల చేయాలన్నా గడ్డం ప్రసాద్ కుమార్ గారే చేయాలి. అందుకే ఇవాళ మిమ్మల్ని అందరిని ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మిమ్మల్ని కోటీశ్వరులను చేసే వరకు విశ్రాంతి తీసుకునేదే లేదు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడులో పద్నాలుగు సీట్లు గెలిపించండి, కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత congress పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరు సిద్ధమేనా? సిద్ధమేనా? మా అక్కలందరూ చేయి పైకెత్తి చెప్పాలి, సిద్ధమేనా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తండి. జై congress, జై జై congress. హస్తం గుర్తుకే, అక్క ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్, ఢిల్లీలో ఉన్న మోడీ గుండెలు అదరాలి, సరేనా?
అక్క ఫామ్ హౌస్ లో వండుకున్న వండుకున్న కేసీఆర్.
గట్టిగా మహిళా శక్తి అంటే ఏందో వాళ్ళకి తెలవాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
అందరూ జాగ్రత్తగా పోండి. రెండు గంటల నుంచి మీరు ఉన్నారు నాకు తెలుసు. నిదానంగా జాగ్రత్తగా పోండి. అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా, ఆడబిడ్డల్ని జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి చేర్చండి. ఇంటికాడ పిల్లలు ఎదురు చూస్తారు, మా అక్కలు ఇవాళ ఈటీవీ మా టీవీ సీరియల్ పోయిందని తిట్టుకుంటున్నట్టు. మళ్ళీ చూడొచ్చు అక్క, ఏం కాదు, సరేనా? మంచిదక్క, ధన్యవాదాలు.
కోటీశ్వరుల్ని చేస్తామంటూ హామీ ఇచ్చిన ముఖ్యమంత్రికి గట్టిగా కరతాళ ధ్వనులతోటి అభినందనలు. మరి చెక్కుల బహూకరణ ఇప్పుడు ముఖ్యమంత్రి
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
మహిళలకు బ్యాంకు రుణాలు మరియు వడ్డీ లేని రుణాల చెక్కులని అందించబోతున్నారు ముఖ్యమంత్రి.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు.
గ్రామీణ పట్టణ ప్రాంతాల సంఘాలకు ఒక వెయ్యి ఎనభై తొమ్మిది కోట్ల ఇరవై ఒక్క లక్షల చెక్ అందజేస్తున్నారు.
మన రాహుల్ గాంధీ దేశము బంగారు బొంతే అవుతాడు.
అలాగే తెలంగాణ గ్రామీణ ప్రాంతాల సంఘాలకు రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, పట్టణ సంఘాలకు తొంభై కోట్లు.
ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలి.
బ్యాంక్ లింకేజ్ చెక్కులు వెయ్యి ఎనభై తొమ్మిది కోట్ల ఇరవై ఒక్క లక్షలు. రూరల్ మరియు అర్బన్ ఎస్ఈజీస్ లో పదమూడు వేల నలభై తొమ్మిది గ్రూపులు ఉండగా పట్టణ మహిళా సమాఖ్య అధ్యక్షులు ఈ చెక్కుని అందుకోనున్నారు. రెండవ చెక్కు వడ్డీ లేని రుణాలు రెండు వందల అరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు. దీన్ని పట్టణ మహిళా సమాఖ్య అధ్యక్షులు తీసుకుంటున్నారు మొట్టమొదటి చెక్ని. రెండోది జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షులు స్వీకరించబోతున్నారు రెండు వందల అరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు వడ్డీ లేని రుణాలు డిసెంబర్ ఇరవై రెండు నుంచి మార్చి వరకు పరిగణనలోకి తీసుకున్నారు. రూరల్ కి సంబంధించినటువంటి ఈ చెక్ని అందుకోబోతున్నారు జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షులు.
Honourable C M has sanctioned and release today. ఇవాళే శాంక్షన్ చేసి ఇవాళే రిలీజ్ చేసిన పెద్ద అమౌంట్ ఇది.
బ్యాంకుల నుంచి లక్ష కోట్ల రుణం తీసుకుని దాన్ని తిరిగి కట్టే మహిళా శక్తి తెలంగాణ రాష్ట్ర సొంతం. మన ప్రభుత్వం ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఈ రోజు శ్రీకారం చుట్టారు. కోటి మంది మహిళలను కోటీశ్వరుల్ని చేయబోతున్నారు అంటూ హామీ ఇచ్చిన ముఖ్యమంత్రికి గట్టిగా మరోసారి చప్పట్లు కొడదాం. మరి మూడో చెక్కు అర్బన్ కి సంబంధించి.
ఇప్పుడు మన మంత్రివర్యులు మహిళా లోకం అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విచ్చేసిన లక్ష మంది సోదరీమణుల తరఫున చేస్తున్న ఆత్మీయ సన్మానం. ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారికి, ఆనరబుల్ స్పీకర్ గారికి ఆనరబుల్ మినిస్టర్ సీతక్క గారి సన్మానం. ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ స్పీకర్ గారు ముగ్గురు సీతక్క గారి చేత సన్మానం అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you so much.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు పోతే అవుతాడు.
Thank you very much. విచ్చేసిన అతిథులకు, మహిళా శక్తికి పేరు పేరున అందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ.
నేను Bhargavi, thank you so much. మరోసారి కృతజ్ఞతలు, నమస్కారం, గుడ్ నైట్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
మరి మా సహ వ్యాఖ్యాత గారు.
మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.